Hello everyone, welcome back to Sri kitchen. ఈరోజు ఈ వీడియోలో మన ఆరోగ్యానికి ఎంతో ఉపయోగకరమైన వాము గురించి తెలుసుకుందాం. అదేవిధంగా వామాకులతో తయారు చేసిన రసం అయితే ఈ వీడియోలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంది. తయారీ విధానము, ఆరోగ్య ప్రయోజనాలు చూద్దాము. ఫస్ట్ అయితే జలుబు, దగ్గు ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు ఈ వామాకుల రసం అయితే ఒకసారి తీసుకోండి ఫ్రెండ్స్, వెంటనే రిలీఫ్ని ఇస్తుంది. ఎన్ని విధాలుగా యూజ్ చేయొచ్చు ఒకసారి అయితే చూద్దాము. గ్యాస్, మలబద్ధకం, ఉబ్బరం వంటి సమస్యలు ఉన్నప్పుడు ఒక స్పూన్ వామును నమిలినట్లయితే వెంటనే ఉపశమనం కలుగుతుంది. అదేవిధంగా కీళ్ళ వాపులు, నొప్పి అలాంటి సమస్యలు ఉన్నప్పుడు ఒక స్పూన్ వామ్ పొడిని నీళ్ళల్లో వేసి పేస్ట్ లాగా చేసుకొని దాన్ని నొప్పి ఉన్న ప్లేస్లో, వాపు ఉన్న ప్లేస్లో పెట్టినట్లయితే వెంటనే తగ్గుతుంది. అదే జలుబు, దగ్గు, దమ్ము, కఫం వంటి ఎక్కువగా ఉన్నప్పుడు 4 ఆకుల్ని నీళ్ళల్లో మరిగించి ఆవిరి పట్టినట్లయితే కఫం తగ్గుతుంది. ఈ ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న వామును డైలీ తీసుకుంటే ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుంది. లేదంటే ఈ విధంగా వామాకుల రసం అయినా లేదంటే టీ అయినా తయారు చేసుకొని తీసుకోవడం వలన చాలా మంచిది ఆరోగ్యానికి. ఇంకా ఈ తయారీ విధానం చూద్దాం. ఫస్ట్ అయితే ఈ వామాకులు చిన్న కొమ్మ తెచ్చుకొని కుండీలో వేశాను. అది 2 మంత్స్లో ఈ విధంగా పెరిగిపోయింది. వామ చెట్టు అనేది చాలా ఈజీగానే పెరిగిపోతుంది. కొమ్మ తీసుకున్నా లేదంటే ఆ గింజలతో పెంచుకున్నా సరే మన పెరట్లో బాగానే పెరుగుతుంది. కుండీలో అయినా సరే ఈజీగా పెరుగుతుంది. ఫస్ట్ అయితే దీని తయారీ విధానం చూద్దాం. దీనికి కావాల్సిన ఐటమ్స్ అయితే చూద్దాము. వామాకులు, ఎండుమిర్చి, మిరియాలు, జీలకర్ర తీసుకుంటున్నాను. వీటిని అయితే ఫస్ట్ అయితే మిక్సీ జార్లో వేసుకుందాము. ఒక స్పూన్ ధనియాలు కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నింటిని మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ ఇంగ్రీడియంట్స్ వలన మనకి వామాకు రసం అనేది చాలా టేస్టీగా వస్తుంది. వీటినైతే మెత్తగా గ్రైండ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడైతే మనము ఫ్రెష్గా కుండీలోంచి కోసిన ఈ వామాకుల్ని కట్ చేసుకుందాం. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. చేత్తో విరిచినా సరే విరిగిపోతాయి. నేను చేత్తో ఇలా చాక్తో కట్ చేసుకున్నాను. ఫస్ట్ అయితే ఒక కళాయి తీసుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. మనం గ్రైండ్ చేసుకున్న ఈ వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి ఈ పౌడర్ అయితే రెడీగా చేసేసుకున్నాము. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపడలాడిన తర్వాత జీలకర్ర 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చి ఒక 3 వేసుకొని, వెల్లుల్లి రెబ్బలు ఒక 2 వేసుకొని తిప్పుకోవాలి. తర్వాత కరివేపాకు యాడ్ చేసుకోవాలి. 2 రెమ్మలు కట్ చేసుకొని వేసుకోవాలి.
ఇవి కొంచెం వేగే వరకు ఈ విధంగా తిప్పుతూ ఉండాలి. మనం మిక్సీ జార్లో పట్టుకున్న ఈ పౌడర్ని అయితే వేసుకుందాము. ఇది కచ్చాపచ్చాగా ఉండేలాగానే మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా పొడి అయ్యే విధంగా అయితే మిక్సీ జార్లో పట్టుకోకూడదు. ఈ విధంగా వేసుకొని ఒక 5 మినిట్స్ వరకు వేయించుకోవాలి. ఇందులో మనం ధనియాల్ని వేయించలేదు, సో అందుకని కొంచెం పచ్చివాసన పోయే వరకు అయితే తిప్పేసుకొని ఇప్పుడు చింతపండు పులుసు ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసుని అయితే యాడ్ చేసుకోవాలి. ఒక నిమ్మకాయ సైజ్ అంత ఉన్న చింతపండుని తీసుకొని నానబెట్టుకున్నాను. అందులోనే ఇంకో 2 గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా మరిగే వరకు ఉంచుకుందాం. తర్వాత నెక్స్ట్ అయితే ఇంకొక కళాయి తీసుకొని అందులో మనం ఇప్పుడు కట్ చేసుకున్న వామాకుల్ని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఈ మరుగుతున్న రసంలో మనం ఈ వామాకుల్ని యాడ్ చేసుకుందాము. తాలింపులోనైనా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా కొంచెం మరిగిన తర్వాత యాడ్ చేశారంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. మనకి వామాకుల టేస్ట్ అనేది కూడా తెలుస్తుంది. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. ఈ విధంగా తిప్పుకొని మరిగించుకోవాలి. ఇలా మరిగించుకుంటున్నప్పుడు అవసరం అనుకుంటే చిన్న బెల్లం ముక్క బెల్లం వేసుకోవాలి, లేదంటే అవసరం లేదు, స్కిప్ చేసుకోవచ్చు. మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల వరకు మరిగించుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన వామాకుల రసం రెడీ. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Please subscribe my channel, watch my video, share with friends and family members. Thank you.